Hi friends, welcome to our channel. Ananda Saranya కోసం పరుగులు తీసుకుంటూ లోపలికి వెళ్తుంది శరణ్య అంటూ. కానీ బయట లీలావతి ఇటు రోహిత్ అందరూ ఆశ్చర్యపోతారు. దర్శన్ అయితే అదేంటి శరణ్య అంటుంది, శరణ్య ఇక్కడెందుకుంటుంది అని అనటంతో అనన్య చెబుతూ ఉంటుంది, అవును శరణ్య ఇక్కడే ఉంది అని చెబుతూ ఉంటుంది. నిజమా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవును నిజమే, నేను చూశాను అని చెబుతూ ఉంటుంది. అయితే నేను రాత్రి చూసింది నిజమేనా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవును, నువ్వు రాత్రి శరణ్యని చూసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, కాబట్టి ఇప్పుడు అత్తయ్య గారు శరణ్యని దాచిపెట్టారు, అందుకే ఇప్పుడు పరుగులు తీసుకుంటూ వెళ్ళారు, మీరెవరేం కంగారు పడొద్దు అని చెబుతూ ఉంటుంది. కానీ లీలావతి మాత్రం ఆనంద్కి ఏమన్నా అవుతుందేమో అని రోహిత్ లీలావతి కంగారు పడుతూ ఉంటారు. అత్తయ్య గారికి ఏమీ అవ్వదు, మీరేం కంగారు పడకండి, చూడండి ఇప్పుడు శరణ్యని తీసుకొని వస్తారు అని చెబుతూ ఉంటుంది. కానీ అందరూ శరణ్య ఎక్కడ ఉండటం ఏంటా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. లోపల ఊపిరాడక శరణ్య ఇబ్బంది పడుతూ ఉంటుంది. గదిలో దగ్గు వచ్చేస్తూ ఉంటుంది. ఆనంద శరణ్య దగ్గరికి వెళ్ళి రా శరణ్య బయటకు వెళ్ళిపోదాం రా అంటూ పిలుస్తూ ఉంటుంది. లేదత్తయ్య గారు, నేను రాను బయటికి, ఇక్కడే ఉంటాను అని చెబుతూ ఉంటుంది. ఇప్పుడు పట్టింపులేవి వద్దు, ఏం అవ్వదు రా, నువ్వు ఇక్కడే ఉంటే ఎలాగా ఊపిరాడదు, ప్రాణానికే ప్రమాదం అని చెబుతూ ఉంటుంది. ఏం పర్వాలేదు అత్తయ్య గారు, నేను ఇక్కడే ఉంటాను, మీ పరువు పోవటం కంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఏం పర్వాలేదు, మీ ప్రాణం ఏమీ కాదు, నేను ఇక్కడే ఉంటాను, ఏం కాదు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. లేదు శరణ్య, రా శరణ్య, నా పరువు పోయినా పర్వాలేదు, నాకు నువ్వు ముఖ్యం, నువ్వు బాగుంటే నాకు అదే చాలు అని చెబుతూ ఉంటుంది ఆనంద. లేదత్తయ్య గారు ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, నేను ఇక్కడే ఉంటాను అంటూ మొండి పట్టుదల పడుతూ ఉంటుంది. కానీ ఆనంద శరణ్యను అలా లాక్కు వెళ్తూ ఉంటుంది. బయట అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఆనంద నిజంగానే శరణ్యను తీసుకువస్తుందా అంటూ అనన్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి అందరూ, ఆనంద భైరవి ఇప్పుడు తీసుకువస్తుంది తన కోడల్ని శరణ్యని, అప్పుడు తన నిజ స్వరూపం బయటపడుతుంది అంటూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఆనంద బయటికి వస్తుంది. కానీ వెనకాతలే శరణ్య కనిపించదు. అనన్య అలా వెతుకుతూ ఉంటుంది. శరణ్య ఎక్కడ అని అడుగుతూ ఉంటుంది. ఇదిగో శరణ్య అంటూ ఆనంద చూపిస్తూ ఉంటుంది. ఇక నిజంగానే ఆనంద శరణ్యను బయటికి తీసుకుని వస్తుందా? అనన్య ప్లాన్ని ఎలా తిప్పి కొడుతుందో, శరణ్య ఏం చేయనుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.